ఏందబ్బా అమర్నాథ్, దావోస్ పర్యటనకు వెళ్తుండావా?
అక్కడికి ఏం వెళ్దాం సార్, ఏం పర్యటన సార్, ఎంత చెప్తున్నా మనల్ని నమ్మటం లేదు. కిందకేడు పోయొచ్చాను కదా సార్, ఏమైనా వచ్చాయా? అయినా అక్కడ చలి ఎక్కువ ఉందంట సార్. ఈసారికి ఏదో కానీ చేద్దాం.
అలా కాదబ్బా, ఏదో కొన్ని కంపెనీలు వచ్చాయని ఏదో ఒకటి చెప్పు మరి.
నేను చెప్తాను కదా సార్, నాకు వదిలేయండి.
రాష్ట్రానికి పదివేల రూపాయలు పెట్టుబడి రాక ఆశ్చర్యపోతున్న నిరుద్యోగులు, అయోమయంలో యువత. ఎన్ని కంపెనీలు మన రాష్ట్రానికి పెట్టుబడులతో వచ్చాయి సార్?
ఒక పచ్చళ్ళ కంపెనీ వచ్చిందమ్మా, ఒక బొబ్బట్ల కంపెనీ కూడా వచ్చిందమ్మా.
సార్, వీటితో ఎంతమందికి ఉపాధి లభిస్తుంది సార్?
ఉందమ్మా, కోడి ఇప్పుడే కదా గుడ్డు పెట్టింది, అది ఇంకా పెళ్ళవ్వాలి, ఆ పెన్న మరొక పది గుడ్లు పెట్టాలి, ఆ గుడ్లు కూడా పిల్లనవ్వాలి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడు నెలల కాలంలోనే రాష్ట్రానికి పెట్టుబడుల వరద. గత ప్రభుత్వ పరిపాలనలో జరిగిన ఆర్థిక విధ్వంసంతో చతికిలబడి ఆరోగ్య సూచీలో అధమ స్థానంలో ఉన్న రాష్ట్ర ఆరోగ్య పరిస్థితిని చక్కదిద్దడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్న నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక విజన్ ఉన్న నాయకుడు అధికారంలో ఉంటే అధికారంలో ఏం జరుగుతుందనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. రాష్ట్రానికి మరిన్ని పెట్టుబడులు తీసుకొచ్చి స్థానిక యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా దావోస్ వేదికగా జరిగిన ప్రపంచ పెట్టుబడుల సదస్సులో ఆంధ్రప్రదేశ్లో ఉన్న అపార అవకాశాలను, అత్యుత్తమ పారిశ్రామిక సహకార విధానాన్ని వివరించడంతో దిగ్గజ పారిశ్రామిక సంస్థలు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో తరలిరానున్నాయి. ఈ పర్యటనతో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపై ఉన్న అపార నమ్మకంతో త్వరలో ఆంధ్రప్రదేశ్లో కార్యకలాపాలు విస్తరించనున్న మైక్రోసాఫ్ట్, గూగుల్, టీసీఎస్, కాగ్నిజెంట్ వంటి దిగ్గజాలు కొత్త ప్రభుత్వ చర్యలతో రాష్ట్రానికి తరలివస్తున్న వేల కోట్ల పెట్టుబడులు, రాష్ట్ర యువతకు వేల ఉద్యోగ అవకాశాలు.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.